హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ అప్పటికప్పుడు పెట్టుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. దానికంటే ముందు ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేమిటంటే సండే నుంచి వీడియో పెట్టడం కుదరట్లేదు. ఎందుకంటే బాబుకి హెల్త్ మంచిగా లేదు. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్ చేశారు. ఇంకా నిన్న నైట్ మాత్రమే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. ఇంకా నైట్ రాగానే ఇడ్లీ పెట్టాలని డాక్టర్ చెప్పారు. ఇంకా డాక్టర్ అయితే మార్నింగ్ అప్పుడు ఇడ్లీ పెట్టండి అని చెప్పారు. ఇంకా మేము వచ్చింది నైట్ కాబట్టి ఇంకా అప్పుడు పప్పు నానేసాను. చూద్దాము అప్పటికప్పుడు ఇడ్లీ అయితే పెట్టి చూద్దామని చెప్పేసి నైట్ అయితే పప్పు నానేసి మార్నింగ్ పప్పును శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అది మిక్సీ పడుతున్నప్పుడే ఒక మూడు కప్పులు రవ్వను కూడా వేరే గిన్నెలో వాటర్ వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. పప్పు రుబ్బిన తర్వాత ఇంకా రవ్వను కూడా ఈ రుబ్బులో కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు గంటలు నానిన తర్వాత తను లేచేటప్పటికి ఇలా అయితే రుబ్బు రెడీ అయిపోయింది ఇడ్లీ పెట్టుకోవడానికి. దీంట్లోకి ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇంకా అప్పటికప్పుడు అయితే ఇడ్లీ పెట్టిన తర్వాత ఎలా వస్తుంది అనేది మీకైతే చెప్తాను. ఇట్లా రెండు ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలా రెండు ప్లేట్లు పెట్టుకుని ఇంకా మనము ఒక గిన్నెలో వాటర్ వేసి వాటర్ మరుగుతున్నప్పుడే మనం ఇలా ఇడ్లీ పెట్టుకోవాలి. ఇది పెట్టి మనము ప్లేట్లోకి పెట్టుకునేటప్పటికి ఆ వాటర్ మరుగుతున్న వాటర్లోకి ఇలా రెండు ప్లేట్లు అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ ప్లేట్లు పెట్టుకోండి. ఇంకా నేను ఈ ప్లేట్లు తీసుకెళ్ళి మరుగుతున్న గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. నాకైతే ఇడ్లీ పాత్ర పాడైంది, ఇంకా అందుకని చెప్పి వేరే గిన్నెలోకి ఇలా కరెంటు కుక్కర్ గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలో పెట్టేసుకుని ఇంక ఇడ్లీ పాత్ర మూతరే చూడండి, ఇడ్లీ కుక్కర్ మూతర ఇది. ఇంకా దానికి అడుగు అయితే పోయిందని చెప్పేసి దీంట్లో పెట్టుకున్నాను. ఇంకా ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయిన తర్వాత ఇంక వేడి వేడి ఇడ్లీ రెండు ఇడ్లీ వేసి కొద్దిగా పంచదార వేసి చక్కెర వేసి పెట్ ఇస్తున్నాను. ఇంకా తనకి చట్నీ వేయకూడదు కదా, అందుకని చెప్పి పంచదార వేసి ఇస్తున్నాను. అలాగే మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైన చట్నీతోటి ఇలా రెడీ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా పప్పు నానబెట్టడం మర్చిపోతే నైట్ నానబెట్టుకుని మార్నింగే మనం లేచిన వెంటనే పప్పు మిక్సీ పట్టేసుకుని ఇలా రవ్వ కలుపుకుంటే మనము టిఫిన్ చేసే టయానికి ఇలా రుబ్బు అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇడ్లీ పిండి అనేది ఇలా రెండు గంటలు నానితే చాలు, చక్కని ఇడ్లీ, శుతి మెత్తని ఇడ్లీ, తెల్లని ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చక్కెర వేసి బాబుకి తినిపిస్తాను. మనం మీరు కూడా ఎప్పుడైనా ఇలా పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు, లేదు ఎమర్జెన్సీగా ఇలా మనకి ఇడ్లీ కావాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసుకోండి. అలాగే ఇంకా ముందు వీడియోలో నేను తనకి ఏమేమి పెట్టాను పచ్చిము అనేది మీకైతే వీడియో చేసి పెడతాను. అలాగే ఇప్పుడైతే ఇలా వేడివేడి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీతో మీ ముందుకు రావడానికి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను.